Kukatpally MLA Madhavaram Krishnarao నేడు ఐడియల్ లేక్ వద్ద ఉన్న నాలాను పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో కేటీఆర్ ఎన్హెచ్డిబి కింద 100 కోట్ల నిధులు కేటాయించగా సున్నం చెరువు నుండి మైసమ్మ చెరువు వరకు, కాముని చెరువు నుండి ముళ్లకత్వ చెరువు వరకు, రంగదాముని చెరువు వరకు నాలా వాల్ నిర్మాణం కొరకు నిధులు కేటాయించిన పనులు ప్రారంభించకుండా అధికారులు మొద్దు నిద్రలో ఉన్నారని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక కార్పొరేటర్లు, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు వినిపించినా స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. హైడ్రా అధికారులు కూల్చిపోవడం తప్ప ఆపై వచ్చే సమస్యలకు పరిష్కారం చూపడం లేదని వాపోయారు. గత ప్రభుత్వంలో కట్టిన రిటర్నింగ్ వాల్స్ వల్లనే ఇప్పుడు సేఫ్ జోన్లో ఉన్నామని, లేకపోతే ఇంకా అనర్థాలు ఎక్కువగా ఉండేవని అన్నారు.
కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎన్హెచ్డిబి ఫండ్ కింద 103 కోట్లు ఆ రోజున కేటీ రామారావు గారు శాంక్షన్ చేయడం, మైసమ్మ కాముని చెరువు నుంచి సున్నం చెరువు నుంచి మైసమ్మ చెరువు దాకా, అదే ముళ్ళకథ చెరువు నుంచి కాముని చెరువు దాకా, మైసమ్మ చెరువు నుంచి మళ్ళా భరత్నగర్ కాలనీ నుంచి దీన్ దయాళ్ నగర్ దాకా 103 కోట్లు, ఐడియల్ రంగనాథ్ చెరువు నుంచి డిపో దాకా ఆ రోజున ఉన్నటువంటి ఫండును రిలీజ్ చేసి సుమారుగా 2.5 ఏళ్ళు అయినప్పటికీ కూడా అధికారులకు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఐడియల్స్ సంబంధించినటువంటి కింద ఉన్నటువంటి పట్టదారులు సహకరిస్తామన్నప్పుడు కూడా అధికారుల చలనం లేదు. 2 సంవత్సరాల నుంచి ఇప్పటి 10-15 సార్లు వచ్చి నాలను వర్క్ స్టార్ట్ చేయండి, కాంట్రాక్ట్ అలాట్మెంట్ అయ్యండు, నిధులు శాంక్షన్ అయింది, పాత గవర్నమెంట్ ఇచ్చింది, దీన్ని వర్క్ చేయమంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ, ప్రాజెక్ట్ ఆఫీసర్లు కానీ, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ కమిషనర్కి మా కార్పొరేటర్లు ఎన్నిసార్లు మొరబెట్టుకున్నప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా స్పందించలేకపోవడం అన్నట్టు బాధాకరం. మొన్న హైడ్రా కమిషనర్ వచ్చి టట్టా తట్టా వచ్చి దన్మన్ 4 ఇళ్ళు 4 గులగొట్టేసి పడేసిపోవడం వలన పక్కకు ఉన్నటువంటి ఏదైతే సైన్ లేక్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ 500 అపార్ట్మెంట్స్ ప్లాట్స్ ఉన్నాయో వాళ్ళ నీళ్ళు రావడం జరిగింది. ఏదైనా గులగొట్టినప్పుడు ఇమ్మీడియట్గా ఫండ్స్ రిలీజ్ చేసుకొని, ఫండ్ శాంక్షన్ చేసుకొని, కాంట్రాక్ట్ అలాట్మెంట్ చేసుకొని అప్పుడు గులగొడితే బాగుంటుంది. కన్సల్ట్ ఉన్నటువంటి పట్టదారులకు కానీ, వాళ్ళకి టీడీఆర్ రూపంగా కానీ, వాళ్ళ లేకపోతే.
హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఆగస్టు 15, 16 తేదీల్లో బంజారాహిల్స్ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. భక్తులకు శ్రీ రాధా గోవింద, శ్రీ గోదా కృష్ణ, శ్రీ లడ్డు గోపాల్ విగ్రహాల ప్రత్యేక దర్శనంతో పాటు జూలన్ సేవలు పాల్గొనే అవకాశం కల్పించబడుతుంది.
అంటే ఆ సత్యాన్ని, ఆ పరమ సత్యాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి. ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత మరలా మనకి ఇంకొక జన్మ అంటూ ఉండదు. మామేతి, భగవంతుణ్ణి చేరుకుంటామంట. So if we understand the transcendental pastimes of Krishna and his divine appearance, this is the easiest process to attain moksha. Moksha doesn't mean after the death we are no more. No. Moksha means to go back to the transcendental abode of Krishna and live there happily, peacefully, which is not.
Hyderabad అభివృద్ధి మరింత జరగాలన్నా, ముఖ్యమంత్రి చేసే ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించాలి. నగరంలో ఎలివేటర్ కారిడార్, ములుగులో రహదారి విస్తరణ కోసం కేంద్ర మంత్రులను ముఖ్యమంత్రి గారు కలిశారు. ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ నగరానికి ఎన్నో అవకాశాలు వచ్చాయి. హైదరాబాద్ అభివృద్ధికి ఫోర్త్ సిటీ నుండి అమరావతి గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం జరుగుతోంది. మూసీ ప్రక్షాళన జరుగుతోంది. దేశంలో ఎక్కడ నివసించాలి అని అనుకుంటే హైదరాబాద్ ఆప్షన్ తీసుకుంటున్నారు. ఇక్కడికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భద్రతలో హైదరాబాద్ ముందుంది. ల్యాండ్ బ్యాంక్ ఉంది. అన్ని రకాల విద్యా సంస్థలు ఉన్నాయి. హైదరాబాద్ పారిశ్రామిక టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందుతుంది. మన పిల్లలు మనమంతా సుఖ సంతోషాలతో బతకాలి అంటే ఏ ప్రభుత్వం ఉండాలని మీరు నిర్ణయం తీసుకోవాలి. జూబ్లీహిల్స్లో ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని, ముఖ్యమంత్రి గారికి మద్దతుగా నిలుస్తామని స్థానికులు చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు వచ్చి మద్దతు తెలిపినా ఆహ్వానించాలి.
భవిష్యత్తులో మరింత ఉత్సాహంగా ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ ప్రజా అవసరాలను తీర్చుకుంటూ ముఖ్యంగా హైదరాబాద్ రాష్ట్ర రాజధానిని అన్ని రంగాలు అభివృద్ధి చేయాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. గతంలో ఒక దురదృష్టవశాత్తు ఉప ఎన్నిక కంటోన్మెంట్ వస్తే అక్కడ ప్రజలు విజ్ఞతతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. ఈరోజు కూడా దురదృష్టవశాత్తు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నిక కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించినట్టయితే హైదరాబాద్ ప్రాంత అభివృద్ధికి మరింత ఉత్సాహంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ ప్రజా సమస్యలు గత 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనాయి. గత 10 సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ శాసనసభ్యుడు అయినప్పటికీ కూడా అనేక ప్రజా సమస్యలు పరిష్కారం కాలేదు. ఉదాహరణకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నా, రేషన్ కార్డుకు సంబంధించిన తీసుకున్నా, ఇలా పెద్ద పెద్ద ఏరియాలలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డ్రైన్ల సమస్య, ఓవర్ఫ్లో అయిపోయి ఇండ్లలో పోయే పరిస్థితి నుంచి ఇవన్నీ కూడా అధిగమిస్తాం. తప్పకుండా జూబ్లీహిల్స్ ప్రజలను రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న దృష్ట్యా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించే విధంగా కార్యాచరణ తీసుకుపోవాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా సమన్వయపరుస్తూ ముందుకుగా తుమ్మల నాగేశ్వరరావు గారు, డాక్టర్ వివేక్ గారు, నేను ఇన్ఛార్జ్ మంత్రులుగా, కొంతమంది కార్పొరేషన్ చైర్మన్లు.
హైదరాబాద్ చందానగర్లోని ఖజానా జ్యువెలరీ దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. నిందితులను అదుపులోకి తీసుకుని వారి నుంచి నాటు తుపాకులు, బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. కేసు వివరాలను మాదాపూర్ డీసీపీ వినీత్ మీడియాకు వెల్లడించారు. నిందితులు ఖజానా జ్యువెలరీ వద్ద 20 రోజులు రెక్కి నిర్వహించినట్లు తెలిపారు. దోపిడీకి మొత్తం 7 వ్యక్తులు వచ్చినట్లు పేర్కొన్నారు. బైకులపై వచ్చి దోపిడీ చేసి మళ్లీ బైకులపైనే ఫరారయ్యారు. నకిలీ నంబర్ ప్లేట్లతో వచ్చి చోరీకి పాల్పడి ఆ తర్వాత వాటిని మార్చుకున్నారు. నగర శివారులో భద్రతా సిబ్బంది ఎక్కువగా లేని దుకాణాన్ని ఎంచుకొని దోపిడీకి పాల్పడ్డారు. 10 కిలోల వెండి ఆభరణాలు, వస్తువులతో ఫరారయ్యారు. ఈ ముఠా గతంలో కోల్కతా, బీహార్, కర్ణాటకలో దోపిడీలకు పాల్పడినట్లు గుర్తించాం.
దీంట్లో 10 కేజీ వరకు సిల్వర్ ఐటమ్స్ పోయినాయి. అక్కడ గోల్డ్ కోటెడ్ సిల్వర్ పెట్టుంటారు. సో వాళ్ళు 10 కేజీలు దాన్నే తీసుకొని వెళ్ళిపోయారు. దాంట్లో వీళ్ళ దగ్గర అరెస్ట్ చేసిన వాళ్ళతో మనం 900 grams up to 1 kg మనం రికవరీ చేయడం జరిగింది. అంటే ఎవరెవరు ఏమి తీసుకున్నారో అట్లా తీసుకొని వెళ్ళిపోయారు. ప్రాపర్ గా పంచుకోవడానికి ఆ ప్రయత్నంలో మనం పెట్టుకున్నాం కాబట్టి ఇంకా వాళ్ళ దగ్గర కంప్లీట్ గా పంచుకోలేకపోయారు.
సార్, వీళ్ళు హైదరాబాద్ లో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడైనా ఇట్లాంటి దోపిడీలు చేయడం
లేదు, ఈ బీహార్ గ్యాంగ్ మా చేసింది ఇది ఫస్ట్ మన హైదరాబాద్ లో. దీనికి ముందు వేరే గ్యాంగ్స్ లో చేసినాయి, 2022లో వేరే పిఎస్ లో అన్ని చేసినట్టుంది. బట్ ఈ పర్టికులర్ గ్యాంగ్ ఇదే ఫస్ట్ ఇక్కడ చేసింది. బట్ వివిధ రాష్ట్రంలో చేశారు, కలకత్తాలో చేశారు, బీహార్లో చేశారు, రాజస్థాన్లో ఒక కేసు ఉంది. బట్ వీళ్ళైనా అని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అలాగే మహారాష్ట్రలో కూడా ఒక కేసు అయినాయి.
Then are they targeting a particular shop?
అదే రీకీ చేసి ఎక్కడ ఎక్కువ ఉంటాయో అని తెలుసుకొని సో అలాంటి జ్యువెలరీ షాప్స్ ని చేస్తారు. జ్యువెలరీ షాప్స్ ని బేసిక్ వీళ్ళు మోడస్ ఆపరాండి ఏదంటే ఇట్లా వచ్చేసి బైక్లు తిరిగి ఐడెంటిఫై చేయడం, తర్వాత ఏ జ్యువెలరీ షాప్స్ లో మనకు ఎక్కువ దొరుకుతుంది అని ఒక అంచనా చేసి ఆ దానికి వెళ్ళిపోతారు.
హైదరాబాద్లో దారుణం చోటు చేసుకుంది. 5 ఏళ్ల బాలుడిపై ఓ మృగాడు లైంగిక దాడి పాల్పడి ఆ తర్వాత హత్య చేసిన ఘటన సంచలనం సృష్టించింది. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికులను షాకింగ్కు గురి చేసింది.
పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఛత్తీస్గఢ్కు చెందిన బాలుడి కుటుంబం రామంతపూర్లో నివసిస్తోంది. బాలుడి తల్లిదండ్రులు స్థానిక టింబర్ డిపోలో పనిచేస్తున్నారు. కాగా ఈ నెల 12న వారి 5 ఏళ్ల కుమారుడు కనిపించకపోయారు. అన్ని చోట్ల వెతికిన అనంతరం వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సమీప ప్రాంతాల్లో వెతికినా ఫలితం లేకుండా పోయింది. దీంతో పోలీసులు సమీపంలోని సీసీ ఫుటేజ్ని పరిశీలించారు. అయితే సీసీ ఫుటేజ్లో అనుమానిత వ్యక్తిని గుర్తించారు. అతను బాధిత కుటుంబానికి సమీపంలో ఉంటున్న బీహార్కు చెందిన కమర్గా తెలిచారు. కమర్ కూడా బాధిత కుటుంబం పనిచేసే టింబర్ డిపోలోనే పనిచేస్తున్నట్లు తేలింది. బాధిత కుటుంబానికి సమీపంలోనే కమర్ కూడా నివసిస్తున్నాడు. అతని అదుపులోకి తీసుకొని విచారించగా అసలు విషయం బయటపడింది. బాలుడిని సమీపంలోని ముళ్ల పొదల్లోకి తీసుకెళ్లిన కమర్ బాలుడిపై లైంగిక దాడి చేసి ఆ తర్వాత బాలుడి గొంతు నులిమి హత్య చేసినట్లు అంగీకరించాడు. నిందితుడి సాయంతో ఘటనా స్థలాన్ని గుర్తించిన పోలీసులు బాలుడి మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని గాంధీకి తరలించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. యాదవ సంఘం విద్యార్థి నాయకుడు సైదులు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్ బాలరాజ్ యాదవ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో శ్రీకృష్ణుని జన్మదినం వేడుకలు జరపడం సంతోషకరమన్నారు. శ్రీకృష్ణుడి గీతా సారాంశాన్ని ప్రతి ఒక్కరి చేరే విధంగా ప్రయత్నించాలని తెలిపారు. దశావతారంలో శ్రీకృష్ణుడు అవతారం ముఖ్యమైనదని, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలన్నారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన ఉట్టి కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ జయంతిని నేను అనుకుంటా ఇలా ఇంత ఉస్మానియా యూనివర్సిటీ పేరున్నటువంటి యూనివర్సిటీలో జరుపుకోవడం నిజంగా అదృష్టమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి గీతా సందేశాన్ని ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తి కూడా అందజేసే విధంగా భవిష్యత్తులో ప్రయత్నం చేయాలని చెప్పి ఈ శ్రీకృష్ణుని జన్మ ఈ దశావతారాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి అవతారం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని.
శ్రీకృష్ణుడు. ఇలా శ్రీకృష్ణ భగవానుని ఈ వర్గం ఆ వర్గం అని కాదు, ప్రపంచంలో అన్ని వర్గాలు విలువేల్పు దైవంగా కొలుస్తున్న సందర్భం. ఇప్పుడే ఒక చిన్ని శ్రీకృష్ణుడు ఇక్కడికి వచ్చి వేషధారణలు రావడం జరిగిందంటే శ్రీకృష్ణుని యొక్క మహాత్మ్యం ఏందో అర్థం చేసుకోవచ్చు. బాలకృష్ణుడిగా, శ్రీకృష్ణుడిగా, యుద్ధ నీతిలో అన్ని రకాలుగా శ్రీకృష్ణుని యొక్క చాతుర్యం చూస్తే మనకు అద్భుతం అనిపిస్తుంది భగవద్గీత చదివితే. ఇంతకుముందే మా జయపాల్ యాదవ్ గారు అనేక శ్లోకాలు నిలిపించారు.
ఇవాళ ప్రధానంగా శ్రీకృష్ణ భగవద్గీత ఏం చెప్తా ఉంది? నీతిగా బతకమని చెప్తుంది, ధర్మంగా ఉండమని చెప్తుంది, యుద్ధంలో యుద్ధనీతిని ప్రకటించమని చెప్తుంది.
తిరిగేటటువంటి వ్యక్తిగా, లేకపోతే రకరకాల బొమ్మల పేరు మీద ఈ రోజు ఈ సమాజంలో ఉన్నటువంటి కొన్ని వర్గాల అవహేళనగా చూపిస్తున్నటువంటి ఈ సందర్భంలో చైతన్యవంతమైన గడ్డ, అనేక ఉద్యమాలకు ఊపిరి ఊదినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ వామపక్ష విద్యార్థి ఉద్యమాల నుంచి తెలంగాణ ఉద్యమానికి పునాదులు వేసినటువంటి ఈ నేల మీద రేపు సామాజిక ఉద్యమానికి, ఇప్పుడే బాలరాజు గారు చెప్పారు, సాంస్కృతిక ఉద్యమానికి సామాజిక ఉద్యమానికి కూడా మీరందరూ కూడా నాయకులుగా ఉండాలని, ఈ సమాజంలో మేమెంతో మాకంత అనే భాగస్వామ్యం కోసం 42% కాదు, కుల జనాభా దామాష పద్ధతిలో ఎవని హక్కు ఆడు పొందడమే సామాజిక న్యాయమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు మనందరం కూడా శ్రీకృష్ణుని యొక్క తత్వం నుంచి శ్రీకృష్ణుడు.
Country Club Hospitality and Holidays Chairman and Managing Director Y Rajiv Reddy Hyderabad బేగంపేటలోని country క్లబ్లో VIP gold membership కార్డును ఆవిష్కరించారు. భారత్ స్వాతంత్ర దినోత్సవం 79వ ఉత్సవాలను పురస్కరించుకొని ఇదే సందర్భంగా కంట్రీ క్లబ్ తమ కార్యకలాపాలను తొలిసారి సిక్కింలోని గ్యాంగ్టాక్ నగరానికి విస్తరించినట్లు ప్రకటించింది. లాంచ్ సందర్భంగా సిక్కింలోని సంప్రదాయ సాంస్కృతిక వారసత్వం నుండి స్ఫూర్తి పొందిన ఫ్యాషన్ షో నిర్వహించబడింది. సంప్రదాయ సిక్కింస్ వేషధారణలో మోడల్స్ ర్యాంప్పై మెరిశారు. సంగీతం మరియు నృత్యాలతో పాటు వారు ప్రదర్శించిన ప్రదర్శన ప్రత్యేకతను ప్రతిబింబించింది.
All the members, so new members will be getting a 2 nights, 3 days holidays in Sikkim, and also a gold coin to go along with it. And all the existing members, just on an introduction, get a gold coin. So this is a gold coin revolution, and a historic feat we have achieved by becoming a zero debt company. So as a special gesture to the members and to all the other people who are associated with the growth of the country club, it is really amazing how we have survived during post-COVID. We have now going on an aggressive growth path through franchisee route, and we have already touched about 51 franchises apart from the 31 clubs we are having. And I'm sure, I think we are going to touch 100 franchises within the next few months. So our aim is to go global, and I think we are now at the beginning of another big growth story. And this is again a company driven by the same promoter, same people. Who, like, it's unbelievable that it is 35 years back I bought this property and made it into a club. You must have seen on the board of governors, you have Pratap Reddy Garu, Nawab of Pataudi, the Indian cricket captain, Mr. B.N. Raman, Chief Secretary, Mr. Mahendra Reddy, Director General of Police, and Medinova MD Vishwanath. So all the important luminaries.
మాదాపూర్లో women's hostel నిర్వాహకుడిపై మహిళలు దాడి చేసిన ఘటన కలకలం రేపింది. మాదాపూర్ ఇమేజ్ గార్డెన్ రోడ్లో ఆర్నవ్ ప్లాజాలో ఉన్న ఏసీపీ ఎగ్జిక్యూటివ్ ఉమెన్స్ హాస్టల్లో 16 ఏళ్ల బాలిక ఉంటుంది. బాలికపై హాస్టల్ నిర్వాహకుడు సత్యప్రకాష్ లైంగిక దాడికి పాల్పడినాడని ఆరోపిస్తూ కొందరు మహిళలు ఆందోళనకు దిగారు. పూల కుండీలను ధ్వంసం చేసిన మహిళలు సత్యప్రకాష్ పై దాడికి దిగారు. హాస్టల్లో గొడవ జరుగుతుందని డయల్ 100కు సమాచారం రావడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితి అదుపు చేశారు. దాడికి పాల్పడిన మహిళలతో పాటు సత్యప్రకాష్ను మాదాపూర్ పిఎస్కు తరలించారు. మైనర్ బాలికపై లైంగిక దాడి జరగలేదని, కావాలనే పథకం ప్రకారం తనపై దాడి చేశారని సత్యప్రకాష్ ఆరోపించారు.
అయ్యప్ప సొసైటీ ఏదైతే మనకి NPP executive working women's hostel దగ్గర ఇష్యూ నడుస్తుంది. ఎవరో కొంతమంది వచ్చి ఆర్గనైజర్ అయితే ఎవరున్నారో హాస్టల్ నడిపే యాజమాన్యం మీద దాడి చేస్తున్నారు అని సత్యప్రకాష్ గారు కొడుతున్నారని ఒక కాల్ రావడంతో మన పెట్రోల్ కారు అక్కడ పోవడము, పోయిన వెంటనే నాకు కాల్ చేయడము, నేను అక్కడ కొంతమంది వచ్చి సత్యప్రకాష్ మీద దాడి జరుగుతుందని తెలుసుకుని మా స్టాఫ్ని ఎస్ఐని అక్కడ పంపడం జరిగింది. పంపించాక మనకి ప్రిలిమినరీగా తెలిసింది ఏంటంటే అక్కడ అమ్మాయి ఒక గత లాస్ట్ మంత్ 13వ తారీఖున ఒక అమ్మాయి వచ్చి అక్కడ నీట్ ఎగ్జామ్కి ఏదైతే చుట్టుపక్కల మంచి కాలేజీలు ఉన్నాయో దాంట్లో నీట్ ఎగ్జామ్ కోసం కోచింగ్ తీసుకుందామని వచ్చి హాస్టల్లో ఉన్నట్టు తెలిసింది. అప్పటి నుంచి ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో సత్యప్రకాష్ ఆ అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించడం, ఆమెను వ్యంగ్యంగా చూడడం జరుగుతున్నారని ఆ అమ్మాయి కొద్దిగా మనస్తాపానికి గురైనట్టు తెలిసింది. అయితే ఈ మధ్యన 10 రోజుల క్రితం వాళ్ళ అమ్మ నాన్న ఏదైతే హైదర్షా కూడా మన షేక్పేట దగ్గరలో ఉంటారు, వాళ్ళు వచ్చి ఆ అమ్మాయిని మాట్లాడేటప్పుడు కొద్దిగా అమ్మాయి కలత చెందినట్టు తెలిసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫోన్ చేశారు ఏం జరిగిందని. అయితే ఈ అమ్మాయి ఈ విధంగా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు, నాతో ఉండు లేకపోతే నాతో బయటికి రా అన్నట్టు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని వాళ్ళ మదర్కి నిన్న చెప్పడం వల్ల వాళ్ళ మదరు వాళ్ళ ఫాదరు ఇంకొంత వాళ్ళ బంధువులు అనుచరులు కొంతమంది వచ్చి ఈ విధంగా మైనర్ అమ్మాయిపై ఇలాగ నువ్వు అసభ్యంగా ఎందుకు ప్రవర్తిస్తావని అడుగుతూ అక్కడున్న కుర్చీల్ని.
హైదరాబాద్కు కలినరీలో ప్రపంచ స్థాయి గుర్తింపు ఉందని, అందుకు తగ్గట్టుగానే నేటి యువత తరాన్ని తయారు చేయాలన్నదే తమ ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. ఈ నెల 19 నుంచి 21 వరకు చెన్నైలో అంతర్జాతీయ కల్నరీ పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా హైదరాబాద్ సోమాజిగూడలోని the park హోటల్లో పెద్ద ఎత్తున వర్క్షాప్ను నిర్వహించారు. ఇందులో నగరంలోని ఆయా కళాశాలలకు చెందిన దాదాపు 200 మంది విద్యార్థులు, వివిధ హాస్టల్స్లో, కళాశాలలో పనిచేస్తున్న షెఫ్లు పాల్గొన్నారు. ఈ వర్క్షాప్కు ప్రపంచ స్థాయిలో జరిగిన కలినరీ పోటీలో గోల్డ్ మెడల్స్ అందించిన ముగ్గురు ప్రధాన చీఫ్ చే అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అంతర్జాతీయ పోటీ ఏ విధంగా ఉంటుంది, అందులో ఏ ఏ అంశాలు ఉపయోగపడతాయి అనే దానిపై వివిధ రకాలైన వంటకాలు, కేక్స్ ఇలా దాదాపు 24 రకాలైన వంటకాలను తయారు చేసి విద్యార్థులకు, పాకశాస్త్ర నిపుణులకు నైపుణ్యాలను వివరించారు.
కొద్ది గట్టిగా చెప్పండి.
సికా కులినరీ ఒలింపియాడ్ 7th time మనకి చెన్నైలో జరగబోతుంది. దానికి అద్భుతమైన ఫుడ్ ప్రెజెంటేషన్ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళాలి అంటే దానికోసం ట్రైనింగ్ ఈరోజు హైదరాబాద్లో, విదేశంలో అంటే వేరే ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా షెఫ్స్ వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఫుడ్ ఇంటర్నేషనల్లో హైదరాబాద్ నెంబర్ 1 అయి ఉండొచ్చు, ప్రజెంటేషన్లో కూడా అలా అవ్వాలి అంటే ఇలాంటి ట్రైనింగ్స్ చేయాలి. సో నేను ముఖ్యంగా సికా, ఇఫ్కా వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే హైదరాబాద్ కూడా.
సో హైదరాబాద్ షెఫ్స్ అండ్ వాళ్ళందరూ వాళ్ళు ఎప్పుడు దాంట్లో బిజీగానే ఉంటున్నారు. వాళ్ళని నెక్స్ట్ లెవెల్కి అప్డేట్ చేసుకోవాలంటే ఇలాంటి కాంపిటీషన్స్లో రావాలి. వాళ్ళు కలినరీ ఒలింపియాడ్స్లో ఇలాంటివి రావాలా. బయట దేశంలో పోయి కంపీట్ చేసి చాలా కాస్ట్లీ, అందరి వల్ల అఫోర్డబిలిటీ లేదు. కానీ ఆ ప్లాట్ఫామ్ని సికా ఇండియాలో క్రియేట్ చేస్తుంది, చెన్నైలో. సో కాంపిటీషన్ జరిపేది పెద్ద విషయం కాదు, దానికి మన కోచింగ్, ట్రైనింగ్ ఇవన్నీ చాలా చాలా ముఖ్యం. సో చాలా లక్షలు ఖర్చు పెట్టి ఫారిన్ నుంచి, విదేశాల నుంచి షెఫ్లు తెచ్చి, మెడల్ విన్నింగ్ షెఫ్లు తెచ్చి వాళ్ళకి మనం ప్రాపర్గా అండర్స్టాండ్ టెక్నిక్స్ అన్ని.
ప్రపంచ స్థాయి కాంపిటీషన్స్లో పిల్లలను పాల్గొనేటట్టు సామర్థ్యం వాళ్ళది పెంచాలని చెన్నై నుండి, శ్రీలంక నుండి ఇంతమంది షెఫ్స్ ఇక్కడ హైదరాబాద్లో వచ్చి వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. దీనిది ఒకే ఒక ఉద్దేశం, రేపు రాబోయే కాలంలో మన భారతదేశం నుండి మనము కలినరీ ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ గెలవాలి. గెలవాలి అంటే ఇప్పటి నుండే మన పిల్లలకు, రాబోయే తరానికి ఈ వరల్డ్ స్టాండర్డ్స్ ఏముంటాయి అవి నేర్పించాలన్న ఉద్దేశంతో ఈ వర్క్షాప్ చేశారు. ఇది మొదటిసారి కాదు, ఇది రెండోసారి. 2 ఏళ్ల క్రితం కూడా హైదరాబాద్లో చేశారు. మన హైదరాబాద్ షెఫ్స్ తరఫున నేను సికాకి కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే టైంలో కూడా ఇలాంటి వర్క్షాప్స్ పెడుతూ ఉండాలి హైదరాబాద్లో అని నేను ఆశిస్తున్నాను.